హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్లో అయితే చెప్పండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న request friends, please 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 నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అయితే నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే నేను చేసిన బ్యాంగిల్స్ అన్నీ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవైతే కొన్ని ఆర్డర్స్ వచ్చినాయి కదండి, అవి అయితే చేశాను. ఇంకా థ్రెడ్ ఉండిపోయింది కదా, సేమ్ కుందన్స్ ఉన్నాయి, అలాగే థ్రెడ్ కూడా మిగిలిపోయింది. నేను అవి కూడా ఇప్పుడు బ్యాంగిల్స్ అన్నీ చేసి అయితే సేల్కి పెడుతున్నానండి. ఆ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇందులో ఏ కలర్స్ బ్యాంగిల్స్ మీకు నచ్చినా సరే కింద కామెంట్ బాక్స్లో అయితే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా అండి. ఆర్డర్స్ చేశానండి నేను, సేమ్ కలర్ బ్యాంగిల్స్ అయితే చేశాను. చాలామంది అయితే అడిగారు ఈ బ్యాంగిల్ సెట్ ఎంత అని అడిగారు కదా. అయితే నేను థ్రెడ్ ఎలాగా ఉంది కదా అని చెప్పి సేమ్ బ్యాంగిల్స్ అయితే మళ్ళీ రెడీ చేశాను మీకోసమని. మీలో ఎవరికైనా సరే ఈ సెట్స్లో ఏ సెట్ అయినా నచ్చితే కనుక కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. అలాగే మీరు ఎవరైనా సరే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కస్టమైజ్డ్ చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్పై అయితే నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. అలాగే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ మెటీరియల్ కూడా నేను సేల్ చేస్తున్నానండి. అవి కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్పై నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. కాకినాడ వాళ్ళకైతే క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. మిగతా ఊరు వాళ్ళకైతే కొరియర్ ఆప్షన్ అయితే ఉంది. కాకినాడ వాళ్ళకు బ్యాంగిల్స్ మీ ఇంటికి వచ్చాక మీరైతే డబ్బులు అయితే పే చేయొచ్చు. బట్ కొరియర్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ అయితే పేమెంట్ చేసేయాలి. ప్రోడక్ట్ అయితే మీ ఇంటికి వచ్చే వరకు బాధ్యత అయితే మేమే తీసుకుంటామండి, ఓకేనండి. బట్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఒక ఓపెన్ వీడియో అయితే కంపల్సరీ చేయాలి. బై మిస్టేక్స్ ఏమైనా ఉంటే మేమైతే రిటర్న్ తీసుకుంటాము. అర్థమైంది కదండి. ఇంకో చూడండి, వన్ బై వన్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాను. నేను మామ్ అండ్ డాటర్ కాంబినేషన్లో కూడా చేశానండి. ఎవరికైనా నచ్చితే కనుక మీకు ఏ సైజ్ కావాలో నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి, ఓకేనండి. సేమ్ సెట్స్ చాలామంది అడిగారండి. నేను ఇలా చేశాను కదా, చేసి వీడియో పెట్టినప్పుడు చాలామంది అయితే అడిగారు. ఎలాగే థ్రెడ్ ఉంది కదా, కుందన్స్ కూడా సేమ్ ఉన్నాయి కదా, నేను మళ్ళీ ఇలా ఎందుకు రెడీ చేయకూడదని చెప్పి నేనైతే రెడీ చేశాను. అలాగే ఇవన్నీ ఇంకా రెడీ చేస్తున్నానండి. రెడీ చేసి అయితే లైవ్ పెడతాను. లైవ్లో అయితే నేను సేల్ చేద్దామని అయితే అనుకుంటున్నాను, ఓకేనండి. ఇంకా సెట్స్ అయితే రెడీ అవుతున్నాయి. ఆ రెడీ అయిపోయిన తర్వాత ఒక లైవ్కి వస్తానండి. లైవ్కి వచ్చినప్పుడు నేను లైవ్లో అయితే సేల్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఓకేనా అండి? మీకు ఎలా అనిపించింది ఈ నిర్ణయం? మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్లో షేర్ చేయండి. నాకు నాకు అర్థమవుతుంది కదా. అంటే లైవ్లో చాలామంది ఇలాగ సేల్ చేస్తుంటే కొనుక్కుంటారు అని అయితే అన్నారు. అందుకని సరే అలా ట్రై చేద్దాం అలా కూడా అని చెప్పి నేనైతే రెడీ చేస్తున్నాను. బట్ ఏంటంటే ఆర్డర్స్ లేకుండా రెడీ చేస్తే కనుక వేస్ట్ అయిపోతాయని నాకు తెలుసు. బట్ ఏంటంటే అందరూ తీసుకుంటాను అంటున్నారు కాబట్టి అయితే నేనైతే ధైర్యం చేశాను అనమాట. ఇంకా చాలా సెట్స్ అయితే రెడీ చేస్తున్నానండి. అవి కూడా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే లైవ్ పెడతాను. లైవ్లో అయితే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ నేను సేల్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సరేనండి, మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక లైవ్ లైవ్కి రావాలి అనుకుంటే ఫస్ట్ ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి నేను లైవ్ పెట్టేటప్పుడు అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ సెట్ అయితే చాలామంది అడిగారండి. ఈ వైట్ సెట్టు నేను వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగారు. ఇదైతే చాలా బాగుంది సెట్టు, ఈ సెట్ ఎంత అని అయితే అడిగారు. అందుకే మళ్ళీ అయితే నేను రెడీ చేశాను. ఆల్ సైజెస్ ఉన్నాయండి. టూ ఫోర్ ఉంది, టూ సిక్స్ ఉంది, టూ ఎయిట్ కూడా ఉందన్నమాట. ఈ ఈ కలరు బ్యాంగిల్స్ అయితే నేను అన్ని సైజు అయితే రెడీ చేస్తున్నాను. మీకు ఏ సైజు కావాలన్నా సరే అయితే నేనైతే రెడీ చేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా సెట్స్ రెడీ చేస్తున్నాను కదండి, అవన్నీ అయిపోయిన తర్వాత నేనైతే లైవ్ పెడతాను. ఓకేనండి. ఈ బ్యాంగిల్స్ అయితే చాలామందికి నచ్చినాయి, చాలామంది అడిగారు. అందుకే నేను ఆల్ ఆల్ సైజెస్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఇవి కూడానండి, ఇవి కూడా చాలా చాలామంది అయితే అడిగారు, చాలా బాగున్నాయి అక్క అని అయితే అన్నారు. ఇవి కూడా రెడీ చేస్తున్నాను. థ్రెడ్ ఇంకా ఉన్నది కాబట్టి నేనైతే రెడీ చేస్తున్నాను అనమాట. త్రీ సైజెస్ అయితే చేస్తున్నానండి. టూ ఫోర్ సైజ్ ఒకటి అండ్ టూ సిక్స్ సైజ్ ఒకటి అండ్ టూ ఎయిట్ సైజ్ ఒకటి. మొత్తం త్రీ సైజెస్ అయితే ఈ కలర్స్ అన్నీ అయితే నేను రెడీ చేస్తున్నానండి. రెడీ చేసిన తర్వాత అయితే నేను లైవ్ పెడతాను. ఇంకా అయితే రెడీ అవుతున్నాయి. అందుకే ఈ టూ డేస్ నుంచి అయితే నేను లైవ్ పెట్టలేదండి. ఇవన్నీ రెడీ చేయడం మీద ఉన్నాను నేను. ఇవైతే చిన్నపిల్లల బ్యాంగిల్స్ అండి. చిన్నపిల్లల బ్యాంగిల్స్ మా అమ్మ అండ్ డాటర్ కాంబినేషన్లో అయితే చేయించుకుంటున్నారు కదా చాలామంది. అలాగైతే పెడదామని చెప్పి నేనైతే రెడీ చేశాను. గ్రీన్ కలరు మదర్కే పెట్టినప్పుడు గ్రీన్ కలరు పాపకు కూడా పెట్టాలి కదా అని చెప్పి ఇదిగోండి ఇలా అయితే రెడీ చేశాను అనమాట. ఇవైతే నేను ఎవరికో కానీ ఇచ్చాను, అవి రెడీ చేశాను.
అలాగే సేమ్ బ్యాంగిల్స్ అయితే రెడీ చేశాను అనమాట. ఇదిగో చూడండి, మామ్ అండ్ డాటర్ కాంబినేషన్ కింద ఇలా అయితే బాగుంటుందని నేనైతే ఇలా రెడీ చేశాను. ఇప్పుడు చాలామంది మామ్ అండ్ డాటర్ సెట్స్ తీసుకుంటున్నారండి. వాళ్ళ గురించి అయితే ఇలా కూడా రెడీ చేశాను. ఇప్పుడు అన్ని కలర్స్ కూడా డా బేబీస్ కూడా చేస్తానండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న సెట్స్ అన్నిటికి కూడా పిల్లలకు కూడా చేసి అయితే నేను సేల్ అయితే పెడతాను. పిల్లల సైజు ఏంటంటే అండి, ఇది త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ పాపలకి అయితే సరిపోతాయండి బ్యాంగిల్స్ వచ్చేసి. అవి అయితే నేను రెడీ చేస్తున్నాను. పింక్ కూడా రెడీ చేశాను నేను మా అమ్మ డాటర్ కింద. ఇంకోండి, ఇలాగైతే రెడీ చేశాను నేను సెట్టు. పాపలకి ఏంటంటే సింగిల్ సింగిల్ బ్యాంగిల్ అయితేనే నీట్గా అనిపిస్తుందని చెప్పి పిల్లలకి సింపుల్గా టూ బ్యాంగిల్స్ అయితే చేశాను అనమాట. మదర్కి అయితే ఇలా సెట్ చేశానండి. ఇలా ఇంకా కొన్ని సెట్స్ అయితే రెడీ చేస్తున్నాను. రెడీ చేసాకైతే చూపిస్తాను నేను అవి కూడా. ప్రస్తుతానికి నేనైతే ఇవే చేశానండి. ఈ టూ డేస్ నుంచి వీడియో పెట్టలేదు నేను. ఇవి అయితే రెడీ చేస్తూ ఉండిపోయాను అనమాట. ఇంకా రెడీ చేస్తున్నానండి. ఆ రెడీ చేసిన వీడియో కూడా నేనైతే పెడతాను. లైవ్లో సేల్ చేద్దామని అయితే మళ్ళీ మళ్ళీ ఇవన్నీ చేయవల్ చేస్తున్నానండి. ఓకేనా అండి, అర్థమైంది కదా? ఇవన్నీ రెడీ చేసి నేనైతే లైవ్లో సేల్ చేద్దాం అనుకుంటున్నాను. Thank you so much.